మనిషికి కావాల్సింది వాక్యము, ప్రార్థన, వాక్యము, ప్రార్థన. వాక్యము ఉండాలి, ప్రార్థన ఉండాలి. ఎందుకంటే ఒకవైపు నుంచి మనం ప్రార్థన చేసినప్పుడు మరొక వైపు నుంచి కూడా వాక్యం మాట్లాడుతుంది. ఒకవైపే మనం స్వరం వినిపిస్తాం కదండి, ఒకరోజు అటువైపు నుంచి స్వరం వస్తుంది, ఆ స్వరమే వాక్యము. అలా మాట్లాడిన ఓ చిన్న పిల్లవాడిని చూసి మన వాక్యంలోకి వెళ్ళిపోదు. మనకందరికి తెలిసినటువంటి మాట. ఇప్పుడు తీయండి బైబిల్, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను అన్నమాట. ఇప్పుడు తీయండి పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం డైరెక్ట్గా ఇరవై ఎనిమిదో వచనం చదవండి. అందరికి తెలుసు కాబట్టి ఇరవై ఎనిమిది చదివాను. ఇరవై ఎనిమిది దొరకలేదా? కాబట్టి నేను ఆ బిడ్డని యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, దాని బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే, ఏ వయసులో అమ్మా అందరి చూడాలి, చిన్నపిల్లలు ఉన్నారు కదా, నాకు చాలా ఇష్టం. ఏ వయసులో మొక్కాడమ్మా? ఇది అంతా మీకు తెలుసు కదా అన్నగారి గురించి. ప్రార్థించింది, ఏడ్చింది, పొందుకుంది, దేవునికి మొక్కుబడి చేసుకుంది. అక్కడే పాలు మానిపించేంత వరకు అక్కడే ఉండి పాలు మానిపించిన తర్వాత ఇదిగో ఈయన నీకు ప్రతిష్ఠుడు అనగానే అక్కడనే వాడు మ్రొక్కెను. పాలు మానిపించే పసి వయసు అండి, దేవుని సన్నిధిలో మ్రొక్కటం ప్రారంభమైంది. ఇప్పుడు చిన్నపిల్లలు చూస్తున్నప్పుడు నేను అదే నేర్చుకున్నా, అబ్బా ఎంత చక్కగా దేవుని సన్నిధికి వచ్చారు. ఈ చిన్ననాటి నుండి ప్రార్థనా జీవితం వారిలో ఉంటే వారు పెద్దయినా కూడా తొలగిపోయే అవకాశం ఉండదు, అటు ఇటు తిరిగే అవకాశం ఉండదు. ఎందుకో తెలుసా? సమూయేలు గారు ఆయనే వెంటనే మొక్కాడా, లేకపోతే తర్వాత రెండు మూడు నాలుగు లాగిన తర్వాత మొక్కాడమ్మా? వెంటనే మోకరించాడు. చిన్న వయసు, పసి వయసు. మనకు ఒక్కొక్కరికి యాభై సంవత్సరాలు వచ్చినాయి. ప్రార్థన చేద్దాం రండి అంటే ఇంట్లోంచి బయటికి రామన్నా కదమ్మా. కూడికి ఉందరండి అంటే సరిగ్గా వాక్యం అయ్యేటప్పటికి ఒక్కొక్కళ్ళు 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 వస్తారు. కానీ దేవుడి సన్నిధికి మనం పెందలకడే రావాలా, పెందలకడే రావాలా, మోకరించాలా, ప్రార్థించాలా. నీ కుటుంబం కొరకు, నీ కొరకు, నీ పిల్లల కొరకు, నీ భర్త కొరకు, ఉద్యోగం కొరకు, ఆరోగ్యం కొరకు, భక్తి కొరకు ఆత్మీయ జీవితం కొరకు దేవుడి సన్నిధిలో ప్రార్థించాలి. అదే సమయంలో నీ చిన్న పిల్లల్ని మోకరింపు చేయాలి. అప్పుడు ప్రార్థనా జీవితం అనేది మీ జీవితంలో మొదలవుతుంది. ఇక ఆ ప్రార్థనా జీవితం నీలో ఉంటే ఒక నక్షత్రం వలె వెలుగుతావు నువ్వు. ఎలా వెలుగుతామ్మా? ఒక నక్షత్రం వలె వెలుగుతావు. ప్రకాశవంతమైన జీవితం, అద్భుతమైనటువంటి జీవితం. ఎప్పుడు తెలుసా? చిన్ననాటి నుండి దేవుడి సన్నిధిలో మోకరించే అనుభవం నీవు కలిగి ఉండాలి, నీ భర్త కలిగి ఉండాలి, నీ పిల్లలు కలిగి ఉండాలి. అప్పుడు కుటుంబంతో దేవుడి సన్నిధిని మోకరించినప్పుడు మన దేవుడు ఎంత సంతోషపడతాడండి. సంతోషపడతాడమ్మా? సంతోషం. ఆ కుటుంబాలుగా మీరందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే తెలుసా, ఆ ప్రార్థన అనేది నీ జీవితాన్ని వెలిగింపు చేస్తుంది. ఆ ప్రార్థన అనేది నీ జీవితాన్ని నడిపిస్తుంది. జీవంతో కూడిన ప్రార్థన, పరిశుద్ధాత్మ దేవుని వెలుగు నీలో ఉన్నప్పుడు ఒక శక్తివంతమైన వెలుగు నీలో ఉంటుంది. నిన్ను చూడగానే నీ పక్క వాళ్ళు భయపడాలి. అయ్యో దేవుని పిల్లలు వస్తున్నారంటే మనలో పరిశుద్ధత ఉన్నప్పుడు, మనలో ప్రార్థన ఉన్నప్పుడు, మన విశ్వాసంని గట్టిగా పట్టుకున్నప్పుడు, నీవు యథార్థంగా బతికినప్పుడు, ఆ ప్రార్థనా జీవితం నీలో కలిగి ఉన్నప్పుడు నువ్వు ఎలా వెలుగుతావంటే ఒక నక్షత్రం వల్లే వెలుగుతావు. నక్షత్రం వల్లే వెలుగుతావు. దేవుడు కూడా మనల్ని నక్షత్రాలని చెప్పాడు. చదువుకున్నారా వాక్యం? మనల్ని అందరినీ దేవుడు నక్షత్రగాలుగా పిలుస్తూ ఉన్నాడు. నక్షత్రగాలు. చదువుకుందాము, వాక్య భాగంలోకి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై వాక్యాన్ని చదువుదాం. వేరే ఒకటి ఇరవై కాదమ్మా, అనగా ప్రకటన ఒకటి ఇరవై కాదమ్మా.
అనగా నా కుడి చేతిలో
ఏందమ్మా బైబిల్ చదవట్లేదా మీరు?
అనగా నా కుడి చేతిలో
అనగా నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములు గూర్చిన మర్మమును ఆ ఏడు సువర్ణ దీప స్తంభములు సంగతియు వ్రాయము.
నీవు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును ఆ ఏడు సువర్ణ రాయుము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు.
ఆ ఏడు నక్షత్రములు ఏడు స్తంభములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు.
ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు.
సంఘము అనగా ఎవరమ్మా? సంఘము అనగా ఎవరు? మనమే అమ్మ సంఘము. మనమే సంఘం, మనమే నక్షత్రాలు, మనమే స్తంభాలు, మనమే సంఘం. మనం ఎవరు ఎక్కడున్నాం తెలుసా? దేవుని కుడి చేతిలో ఉన్నాం. ఆయన నక్షత్రాలుగా ఉన్నాం. ఆయన నక్షత్రాలుగా తెలుసా మీకు? ఆయన నక్షత్రాలు మనం మనం చదువుకుంటూ వెళ్ళిపోతాం అంతే. మనం ఆయన నక్షత్రాలు, ఆయన పిల్లలు. మనల్ని వెలిగించాలని ఈ భూమి మీదకి పంపించాడు. కానీ మనమే నక్షత్రానికి ఎన్ని కోణాలు ఉంటాయమ్మా? ఐదు కోణాలు. ఐదు కోణాలు వెలిగి ప్రకాశవంతంగా ఉంటేనే దాన్ని నక్షత్రం అంటారు. కానీ ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనం ఒక కోణంలో ఎదుగుతాం, నాలుగు కోణాల్లో ఆరిపోతూ ఉంటాం, వెలుగుతూ ఉంటాం, ఆరిపోతూ ఉంటాం. సంతోషంగా ఉన్నప్పుడు అన్ని కోణాలు వెలుగుతాయి. ఏదైనా బాధ వస్తే ఒక్కొక్కటి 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 ఆరిపోతూ ఉంటాయి. ఆయనేమో ప్రకాశవంతంగా ఉండాలని కోరుకున్నాడు, నువ్వేమో లోకంలో అన్నీ పెట్టుకుని ఆరిపోతూ ఉంటాను. ఎన్నిసార్లు వెలిగించాలని ఆయన చూసినా నువ్వు ఆరిపోతూనే ఉంటావు. ఎందుకో తెలుసు, ఏదో ఒక సమస్య నీ జీవితంలో మొదలవుతుంది, అంతే. మరలా కొంచెం కొంచెంగా నీ వెలుగు తగ్గిపోతూ ఉంటుంది. ఒక నక్షత్రానికి ఉన్న వెలుగు నీలో పెట్టినప్పుడు ఆ నక్షత్రం వల్లే నువ్వు వెలగలేకపోతున్నావు, వెలగలేకపోతున్నావు. ఆయనేమో ఆయన కుడి చేతిలో పెట్టి నేను నక్షత్రంగా చూసు. నక్షత్రం అంటే మీకు అర్థం కావట్లేదు, నేను పెట్టలేదమ్మా, దేవుడు పెట్టారు, దేవుడే పెట్టిన పేరు. సరే, మీకు క్లారిటీ రావాలి కదా. కీర్తనల గ్రంథం చూడండి, కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన, నూట నలభై ఏడవ కీర్తన అందరూ చదవండి. నాలుగో అధ్యాయం, నూట నలభై ఏడవ కీర్తన నాలుగవ అధ్యాయం. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించుచున్నాడు, వాటన్నిటికీ నేను పెట్టాను, ఆయన పెట్టాడమ్మా. నక్షత్ర మన అందరికీ చక్కగా మీరు నక్షత్రం, నేను నక్షత్రం, పిల్లల నక్షత్రాలుగా పెట్టాడు పేర్లు. ఆయన పెట్టిన పేరు మనం అంట ఆయన నక్షత్రాలు అంట. ఆయన ఎలగాలని కోరుకుంటున్నాడు. స్టార్, స్టార్, స్టార్ అనగానే మనకి ఖాళీ క్రిస్మస్లోనే అది మనకు కనపడుద్ది. మిగతా టైంలో అది కనపడదు, మడిచేసి లోపలెట్టేస్తారు. ఎందుకంటే అది మనం పెట్టుకున్న స్టార్, అది అబద్ధపు స్టార్. నిజమైన స్టార్ ఎవరంటే మీరే నిజమైన స్టార్. మనకు అవి తెలీదు, మనకు తెలుసు కొన్ని స్టార్లు. మెగాస్టార్ తెలుసమ్మా? అబ్బో అందరికీ తెలుసు. Megastar, super star, rebel star మనకి తెలుసు. అసలు నిజమైన స్టారు నువ్వు అని ఎప్పుడు తెలుసుకుంటావు తల్లి? అసలు నిజమైన రియల్ స్టారు నువ్వు, నక్ష నిజమైన నక్షత్రాలు నువ్వు. అది సంవత్సరానికి ఒక్కసారి వచ్చి వెలిగి వెళ్ళిపోయేది. అబద్ధపు స్టార్లు అన్నీ కూడా అవి పెట్టుకున్న స్టార్లు. కానీ నిజమైన స్టార్ ఎవరంటే మనమే. నువ్వు నాకు స్టారు, నేను స్టార్, ఆయన నాకు నక్షత్రం, నేను నక్షత్రం. మనం అందరం దేవుని పిల్లలు, ఆయన కుడి చేతిలో ఉన్న నక్షత్రములము, నక్షత్రాలము. ఆయన నిన్ను వెలిగించాలని ఆశపడుతున్నావు, కానీ నువ్వేమో ఒక స్టార్ను పెట్టుకుని దాని రంగులు చూసి రూపులు చూసి సంతోషపడిపోతున్నావు. అది మరలా ఆ క్రిస్మస్ రోజున కనపడుతుంది, తర్వాత మళ్ళీ కనపడదు. కానీ నిన్ను నిత్యము వెలిగించాలని, నువ్వు నిత్యము నక్షత్రం వలె ప్రకాశించాలని ఆయన కోరుకుంటున్నాడు. నక్షత్రకున్న స్వభావం ఏంటో తెలుసమ్మా? ఎప్పుడూ ప్రకాశించది, వెలుగునిస్తుంది, వెలిగించే వారిని నడిపిస్తూ ఉంటుంది, అనేకులకు వెలుగు చూపిస్తుంది. ఆయన అది కోరుకుంటున్నాడు. కానీ మనమేమో క్రిస్మస్ రోజున మాత్రం పెద్ద స్టార్ ఉన్నాం. పైగా మన మనం అన్న మనం అనే మాట్లాడదామా, ఆడు స్టార్ తిరిగిందిరా అంటారు. ఏం తిరిగిందమ్మా? ఆడి స్టార్ తిరిగింది. ఆడి స్టార్ అని తిరుగుతుంది తల్లి. అసలు మన స్థాయి ఏంటి? మన స్థాయి ఏంటి? నక్షత్రం అసలు మనం టచ్ చేయలేనంటే పేరు పెట్టాడు మనకి నక్షత్రం. ఆయన కుడి చేతిలో నక్షత్రాలు మనం పేరు పెట్టి మరీ పిలిచాడు కదమ్మా, నువ్వు నా నక్షత్రాన్ని, నువ్వు నా నక్షత్రాన్ని, నువ్వు నక్షత్ర సంఖ్య ఆయన నియమించాడు. బైబిల్లో చాలా నక్షత్రాలు ఉన్నాయి, బైబిల్లో చాలా నక్షత్రాలు ఉన్నాయి. ఎంత గొప్ప దేవుడు అండి మనల్ని, ఎంత ప్రేమ కలిగింది. నోవాహు తెలుసమ్మా? నోవాహు నోవాహు గారు జలప్రలయం వచ్చినప్పుడు దేవుడు చెప్పాడు, అమ్మ నాయన జలప్రలయం రాబోతుంది, వాడ కట్టుకో. కట్టుకోమన్నాడా? కట్టుకున్నాడు. అందులోకి ఎంతమంది వెళ్ళారు? కొడుకు, కోడళ్ళు వారు వెళ్ళారు. వారు మాత్రమే రక్షించబడ్డారు, మిగతా వాళ్ళందరూ ఎందుకో తెలుసా? అప్పుడున్న జనాభాలో కొన్ని నక్షత్రాలు లోకం వైపు చూసి ఆరిపోయినాయి, కరెంటు లేదు, వాటికి వెలుగు లేదు. కానీ ఆ దినములో నోవాహు గారు మాత్రమే నీతిపరుడు. అంతే, వాడనెక్కించాడు. మహా జలప్రలయం, మహా జలప్రలయం, వర్షం, గాలి, తుఫాను లేచింది. అప్పుడు వాడ నీళ్ల మీద నడిచినని ఉంటుంది బైబిల్లో, నీళ్ల మీద. అమ్మ ఇప్పుడున్న వాడలకి చూడండి, మీరు పోర్టుకు వెళ్తే ప్రతి వాడకి ఏముంటుందమ్మా? స్టీరింగ్ ఉంటుంది. ఉంటుందా? వాడ నడపాలంటే స్టీరింగ్ ఉండాలి కదా. మరి నోవాహు గారు కట్టిన వాళ్ళ స్టీరింగ్ లేదమ్మా. ఉందా చెప్పండి మీరు? నోవాహు గారు కట్టిన స్టీరింగ్ ఉందా? ఎందుకో తెలుసా? ఆ నక్షత్రాలు వెలిగించబడాలంటే నోవాహు గారు కాదు ఓడ నడపవలసింది, దేవుడు నడిపించాలి. అందుకనే స్టీరింగ్ ఆయన చేతిలో పెట్టుకున్నాడు. ఎవరి చేతిలో పెట్టుకున్నాడు? దేవుడి చేతిలో స్టీరింగ్ పెట్టుకున్నాడు. ఈ నక్షత్రాలు వెలగానే మాత్రమే వీళ్ళ మాత్రమే వాళ్ళ పెట్టారు. అదే నక్ష స్టీరింగు నోవాహు గారికి ఇచ్చారనుకోండి, ఇప్పుడు మునిగిపోతున్నప్పుడు ఎంతోమంది అయ్యా కాపాడు కాపాడని డోర్ తీస్తాడు కదా, అందుకే డోర్ కూడా ఆయనే మూసాడు. నోవాహు నువ్వు తయారు చేయడం వరకే, డోరు మూసినా తీసినా నేను చేయాలి, అది నడిపించాలంటే ఇదిగో ఆ స్టీరింగు నా చేతిలో ఉంది, నువ్వు నడపకూడదు, నువ్వు నడిపితే నడదది. ఎందుకో తెలుసా? ప్రచండమైన వర్షం, జలప్రలయం అంటే మామూలు మామూలుగా వెళ్తుందా? ఎంత స్పీడ్గా కొట్టుకెళ్తుందంటే దాని మీద మెల్లిగా నడిచానని ఉంటుంది, నడిచాను. అది ఎందుకో తెలుసా? ఆ స్టీరింగ్ మాత్రం దేవుని దగ్గర పెట్టుకున్నాడు. నడిపించే కార్యక్రమం ఆయనది.
ఆయనది. అందుకే నోవహు వారికి వారికి ఏమి లేదమ్మా, స్టీరింగ్ లేదు. ఆ స్టీరింగ్ ఆయన చేతిలో పెట్టుకున్నాడు. మన జీవితాలు కూడా అంతే. నిన్ను వెలిగించాలనుకున్నప్పుడు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అలలు నీ జీవితాలకు వచ్చినా నువ్వు ఆయన చేతికి అప్పగిస్తే మాత్రం ఆయన సురక్షితంగా నిన్ను నడిపిస్తాడు. ఎలాగా సురక్షితంగా నడిపిస్తాడు, నిన్ను వెలిగిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన నక్షత్రానివి, నువ్వు వెలగాలి, నువ్వు వెలగాలి. ఎంత చక్కని మాట అండి. ఇందాక చదువుకున్నా కదా ఈ మాట, అద్భుతమైన మాట, అద్భుతమైన మాట. మీరు బుద్ధిమంతులైతే నిజంగా ప్రకాశిస్తారు. సేమ్ టైంలో మనకు ఆరోగ్యం కూడా ఎక్కడ ఉందంట? ఆయన రెక్కల కిందే ఆరోగ్యం ఉంది. నువ్వు ఎన్ని హాస్పిటల్ చేసినా, ఎన్ని జిమ్ములకి వెళ్ళినా ప్రయోజనము ఏమిటో. అదే మనం ఆయన రెక్కల కింద మనం ఉన్నట్లయితే, ఇదిగో ఆరోగ్యం ఇచ్చేవాడిని కూడా నేనే, ఆరోగ్య ఆయన రెక్కల కింద ఆరోగ్యం నేనే. ఎప్పుడు మీరు బుద్ధిమంతులైతే, మీరు బుద్ధిమంతులైతే ప్రకాశింపజేస్తాడు, నక్షత్రం వల్ల మిమ్మల్ని చూసుకుంటానని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మరి ఇప్పుడు వరకు మనం వెలిగించే వారంగా, నక్షత్రంగా, ఆయన కుడిచేతుల వారంగా చూస్తాం. మరొక మాట చూసుకుని ముగించుకుందాం అమ్మ, నాకు సమయం అవుతుంది. మరొక మాట యూదాపత్రిక ఒకటే ఉంటుంది, యూదా పదమూడో అధ్యాయం, యూదా ఒకటి పదమూడు. తమ అవమానమును నురుగు వెళ్ళగక్కుచువారై సముద్రము యొక్కయు ప్రచండమైన అలులుగాను మార్గము తప్పి తిరుగు చుక్కలుగా ఉన్నారు. వారి కొరకు గాఢాంధకారము అబ్బబ్బా నిరంతరము బాధ. ముందుగా నిన్ను ప్రకాశవంతమైన నక్షత్రంగానే కలగజేశాడు. నువ్వు వెలగాలని, వెలిగించబడాలని, అనేకులకు వెలుగుగా ఉండాలని, ఆయన నిన్ను నీతి సూర్యుడు అని, జ్యోతులని, అబ్బా ఎన్ని పేర్లు పెట్టాడండి నీకు నాకు. ఒకవేళ నీవు అలాగ బ్రతకకపోతివా, ఇగో మార్గము తప్పి కనుక నీవు తిరుగుచిన చుక్కగా ఉన్నావా, జాగ్రత్త సుమ, నిన్ను హెచ్చరిస్తా ఉన్నాడు ఈ వాక్యం ద్వారా. ఏమిటంటే జాగ్రత్త, గాఢాంధకారము నరకము నీకు దాచబడి ఉన్నది, నరకము దాచబడి ఉన్నది. జాగ్రత్త. మోహపు చూపుల్లో చిక్కున్నావా, లోకం వైపు తిరుగుతూ ఉన్నావా, సినిమాల వైపు తిరుగుతూ ఉన్నారు. మొన్న ఒక సినిమా రిలీజ్ అయిందంటండి, ఏదో సినిమా, అక్కడ పెద్ద కటౌట్ పెట్టారు, ఫలాభిషేకం చేశారు, బాగానే ఉంది. దాని కింద కొంతమంది ఫొటోస్ ఉన్నాయి, యవ్వన కాలంలో ఫొటోస్.
ఓకే, బాగానే ఉంది. ఆ పేర్లు చూస్తున్నప్పుడు బాధ అనిపించింది. ఒక పేరు నతనయేలు అంట. ఎవరమ్మా? నతనయేలు. ఎవరి కింద ఉన్నాయి పేర్లు? ఓ సినిమా హీరో కింద, ఒకడు దావీదు, ఒకడు తిమోతి. అబ్బా, ఏం పేర్లు కనపడుతున్నాయండి అక్కడ, ఏం పేర్లు కనపడుతున్నాయి. ఎవరు కాదు, మన విశ్వాసులే, దేవుని నమ్ముకున్న బిడ్డలు. దేవుడేమో నక్షత్రాలుగా వెలగాలని ఆయన ఆశపడుతూ ఉంటే వీళ్ళేమో సినిమా స్టార్లు పెట్టుకుని వెలగాలని వీళ్ళు కోరుతా ఉన్నారు. వీళ్ళు కోరుతా యవ్వనస్తులు. ఎంత దౌర్భాగ్యం అండి. అందుకే అంటున్నాడు, దారి తప్పుతున్నావేమో జాగ్రత్త, నీ కొరకే ఈ వాక్యం, నరకంలో వేసేస్తాను, నరకంలో వేసేస్తాను, దాచబడి ఉంది నీ కొరకే. నువ్వు దారి తప్పనం చేపు నా రెక్కల కింద ఆరోగ్యం నీకుంది, ఆరోగ్యం ఉంది, నిన్ను ప్రకాశింపజేస్తాను, నిన్ను వెలిగిస్తాను, ఒక నక్షత్రంలో ఒక స్టార్గా నా కుడి చేతిలో నిన్ను ఎత్తి ఎప్పుడు పట్టుకుని కాపాడుతాను దేవుడు చలవిస్తే, ఒకవేళ దారి తప్పి కనుక నువ్వు తిరిగితే నీ కొరకు నరకం కూడా ఉంది దాచిపెట్టని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ, జాగ్రత్త, నీ చూపులు సరిగ్గా లేవా, నీ తంపలు బాగోలేదా, నీ ఆలోచనలు బాగోలేదా, నీ ప్రవర్తన బాగోలేదా, జాగ్రత్త, దారి తప్పి తిరుగుతున్నావేమో. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించేమో. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమైన దేవుని సన్నిధిని మోకరించు. చిన్ననాటి నుండి దేవుడి సన్నిధిలో ప్రార్థనా జీవితం కలిగి ఉంటే ఒక ప్రకాశవంతమైన జీవితం నీకు ఇవ్వబోతాడు. ఎందుకో తెలుసా? సమూయేలు గారు అదే చేశారండి. తల్లి ప్రతిష్ఠించాను అనగానే అక్కడనే అక్కడనే పాలు తాగిన వయసు, పసి వయసు, ఏమీ తెలియని వయసులోనే మోకరించడంటే తన తల్లి ఏ విధంగా కుమారునికి ప్రార్థనా జీవితం నేర్పించింది, ఎంత వెలుగు సంబంధమైన ప్రార్థన నేర్పించింది కుమారుడికి. ఇలాగ విచ్చలవిడిగా అవి వదిలేయలేదండి, వదిలేయలేదు. ఎందుకో తెలుసా? దేవుడికి ప్రతిష్ఠించాలి. దేవుడికి ప్రతిష్ఠించాలంటే ఆ బిడ్డ పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, నీతిగా ఉండాలి. రాబోయే తరం వారికి ఒక ప్రవర్తగా కావాలి అంటే అది ఆ బిడ్డ ఎలా ఉండాలంటే చిన్న నాట నుండి దేవుడి సన్నిధిలో మోకరించి అనుభవం నేర్పించింది ఆ పిల్లవాడికి. మరి ఈరోజు మీ బిడ్డలకు మీరేం నేర్పిస్తూ ఉన్నారు? ఆ అనుభవం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దేవుని యొక్క వెలుగు కుమారునిపై ఉంటుంది. ఒకరోజు అటు నుంచి వచ్చింది స్వరం, అటు నుంచి. అప్పుడు దాకా ఇటు నుంచి స్వరం, ప్రభువా దేవా తండ్రి అని పిలిచిన ఈ స్వరం ఆగి ఒకరోజు అటు నుంచి ఒక స్వరం వచ్చింది, అదే దేవుని వాక్యం. చిన్న నాట నుండి దేవుడు మాట్లాడారండి సమూయేలు గారితో. అటువంటి అనుభవాలు మీకున్నాయా? అటువంటి అనుభూతి మీరు పొందుకుంటున్నారా? పొందుకుంటున్నారా? జాగ్రత్త. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన మీరు కుటుంబాలుగా ఏర్పడండి, కుటుంబాలుగా ప్రార్థించండి. కుటుంబంగా దేవుడి సన్నిధిలో ప్రార్థించి ఎంత సంతోషం ఉందో అంతకన్నా సంతోషం ఇంక లేదండి. ఈ ప్రపంచంలో మంచిది అది ఏదైనా ఉందంటే ఇదిగో వాక్యం తప్ప మరి ఏది మంచిది లేదండి, మరి ఏది మంచిది లేదండి, ఏది మంచిది లేదు. వాక్యమే మంచిది, ప్రార్థనే మంచిది. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి మీ అందరూ కూడా.
ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా దేవుని సన్నిధికి నీవు వచ్చి మోకరిస్తే ఆయన నీ మాట వినడానికి సిద్ధంగా ఉన్నాడు. బైబిల్లో చాలామందికి బూడిద ఆహారంగా పెట్టాడు దేవుడు, బూడిదని ఆహారంగా పెట్టాడు, కన్నీళ్ళని ఆహారంగా పెట్టాడు, కన్నీళ్ళని ఆహారంగా పెట్టాడు, ఎముకలన్నీ కిషించిపోయి. అటువంటి పరిస్థితులు మనకేమి లేవు కదమ్మా. చక్కగా మూడు పూటలు ఆరోగ్యకరంగా తింటా ఉన్నాం, కాఫీలు తాగుతున్నాం, టిఫిన్లు చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. ఆ టైంలో వాళ్ళకి ఏమీ లేవు. మహామహారాజులు దేవుని సన్నిధిలో మోకరించారు. దావీదు గారు ఆయన దేవుని సన్నిధికి రాగానే తన హోదాను మర్చిపోతాడు, తన రాజరికాన్ని మర్చిపోతాడు, తనకున్న సమస్తమును పక్కన పెట్టి రెండు చేతులు జోడించి తండ్రి నీవే నా బలం అంటాడు. ఆ మనస్సు మనకు కావాలండి, ఆ మనసు మనకు కావాలి. ఒకప్పుడు దావీదు గారిని దావీదు గారు తండ్రి తొక్కేయాలనుకున్నాడు. ఆయన అభిషేకించడానికి వచ్చినప్పుడు ఆ కుమారులు అందరినీ తీసుకొచ్చారు, కానీ దావీదు గారిని తీసుకురాలేదు. మిగతా వాళ్ళందరినీ బలంగా ఉన్న వాళ్ళు, కండలు తిరిగిన వారందరినీ తీసుకొచ్చాడు. దావీదు గారిని మాత్రం పిలవలేడు. తండ్రి ఎవరొక తండ్రే అప్పుడు అడుగుతాడు ఆయన ప్రవక్త, ఇంకా ఉన్నారంటే ఆ ఒకడు ఉన్నాడులే, ఆడెవడో గొల్లడు, గొర్రెలు కాసుకుంటా ఉన్నాడు, తీసుకురా అంటాడు. తీసుకురా, ఆయనే కావాలి, తీసుకురా. చూసారా, దేవుడు అభిషేకించాలని కోరుకుంటున్నాడు, కానీ కన్న తండ్రే వెనక నెట్టేస్తున్నాడు. ఆడే ఎవడో ఉన్నాడులే, వాణ్ణి పక్కన పెట్టాడు. బలంగా ఉన్నవారి, అందంగా ఉన్నవాడిని, అబ్బా ఇప్పుడు సినిమా హీరోలో ఉన్న అందరినీ చూపించాడు. కానీ అవి ఇష్టపడలేదు ఆయన. ఎందుకంటే దేవుడు హృదయాన్ని చూస్తాడు, హృదయాన్ని ఆయన హృదయానుసాడు. దావీదు అంటే హృదయానుసారుడు, హృదయాన్ని చూస్తాడు. కనుక అటువంటి హృదయాల దేవునికి కావాలి. అది ఎక్కడ ఉన్నా సరే తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడతాడు దేవుడు. అది గొప్పదనం. ఎందుకో తెలుసా, అప్పుడు దావీదు గారు మనకలాగా డాన్సులు అయితే ఉండలేదు. చిన్ననాటి నుంచి దేవుని పాటలు పాడుకుంటూ దేవుని స్తుతిస్తూ అరణ్యంలో ఒక్కడగా ఉన్నప్పుడు, అప్పుడు ఈ కెమెరాలు, సీసీ కెమెరాలు ఇలాంటివి లేవండి. డైరెక్ట్ ఒకటే కెమెరా, ఆయన ఆకాశం నుండి ఆయన చూస్తున్నాడు దావీదు గారిని. దావీదు గారు హృదయాన్ని చూశాడు. ప్రతి దినము పాటలు పాడుతూ దేవుని మహింపరుస్తున్న జీవితం. ఈయన రాజుగా ఉంటే అనేకులకు సువార్తను ప్రకటిస్తాడని దేవుడు రాజు దావీదు గారిని ఎన్నుకున్నాడు. వెంటనే అభిషేకించాడు. అంతే, ఒక నక్షత్రం వల్లే వెలిగాడు. ప్రతి చోట యుద్ధానికి వెళ్ళిన ఏదైనా ప్రార్థన చేసి వెళ్ళే అనుభవం దావీదు గారికి ఉంది. ఆ అనుభవం మీ అందరికీ రావాలి ప్రియులారా. ఏ పని పూనుకున్నా, చిన్న పనైనా పెద్ద పైన, ప్రార్థనాపూర్వకంగా కుటుంబంతో కలిసి కుటుంబ యజమానుడు ప్రార్థనాపరుడై ఉండాలి. ప్రాముఖ్యంగా మెయిన్ కుటుంబ యజమానుడు ప్రార్థనాపరుడై ఉండాలి. కుటుంబ యజమానురాలు కూడా ప్రార్థనాపరుడై ఉండాలి. వీరిద్దరూ ప్రార్థనా పడినప్పుడు ఆటోమేటిక్గా పిల్లలకి ప్రార్థన వస్తుంది. మీరు మోకరించినప్పుడు వాళ్ళే మోకరిస్తారు. మీరే చేయకపోతే ఇంక వాళ్ళని ప్రార్థన చేస్తారమ్మా?
చేయరు. కనుక మనమందరం కూడా దేవుని కుడి చేతిలో నక్షత్రాలమని గుర్తెరిగి ప్రకాశవంతమైన జీవితం నిత్యము వెలగాలని దేవుని సన్నిధిలో మీరందరూ కుటుంబ సమేతంగా ప్రార్థనకు వచ్చినప్పుడల్లా ప్రతిసారి కూడా మీకు ఏది అవసరమో దాన్ని మోకరించి అడగండి, దేవుణ్ణి అడగండి, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. ఒకవేళ అలాగ అడగకపోయావా దేవుడు ఇవ్వడు మీకు. ఎందుకంటే మీ ఆలోచనలు వేరుగా ఉంటాయి, మీ ఆలోచనలు వేరుగా ఉంటాయి, మీ తలంపులు వేరుగా ఉంటాయి, మీ తలంపులు వేరుగా ఉంటాయి. కనుక మనమందరం కూడా ఆయన సందులో లాస్ట్గా అంటున్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు, మీరు దారి తప్పి మాత్రం తిరగొద్దు, మిమ్మల్ని నక్షత్రాలు పెట్టాను, స్టార్లుగా పెట్టాను, అలాగే బ్రతకండి. అలా బ్రతికినప్పుడు నా రెక్కల కింద ఆరోగ్యం ఉంది, మిమ్మల్ని ప్రకాశవంతమైన నిత్యము ప్రకాశింపచేసేదరు అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఈ సమయంలో మనమందరం కూడా మోకరించి ఆయన్ని గురించి ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాం. మోకరించి చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. కృప కలిగిన మా రాజా, మీకు స్తోత్రాలు తండ్రి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా కన్న తండ్రి, మీకు వందనాలు. అవును ప్రభు, అయ్యా ఎంత గొప్ప దేవుడు తండ్రి, నీ ప్రేమ ఎంత గొప్పది నాయనా. నాయనా మీకు వందనాలు ప్రభా. మీరు ప్రేమించారు కాబట్టి ఈ రోజు వరకు మేము సజీవ లెక్కలో ఉన్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. అయ్యా మీకు వందనాలు. నీ ఒక్కడవే దేవుడు నాయనా, నీ ఉన్నవాడువు అనువాడువు నాయనా, లోకమంతా కలిగి ఉన్న మా కన్న తండ్రి, మీకు వందనాలు తెలుసిన ప్రభా. ఎంతవరకు ప్రభా నీ సన్నిధిలో నిలబడి ప్రభా కొన్ని నిమిషాలు నీ వాక్యాన్ని ధ్యానించినప్పుడు నా తండ్రి నాయనా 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 వినగల చెవిని గ్రహించగల మంచి మనసు నీ బిడ్డలకు ఇచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా, మీకు స్తోత్రం ప్రభా. ఇప్పుడు మోకరించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని, చిన్న పిల్లల్ని, పెద్దలందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, తమ తమ జీవితాల్లో ప్రభు ఎక్కడైతే బలహీన పడిపోయారో నా తండ్రి అవన్నిట్లు కూడా తీసివేసి నేను నీ బలమైన రెక్కల కింద భద్రపరచండి, నీ ఆరోగ్యము దయచేయండి ప్రభా. నీ సన్నిధిలో ప్రార్థించేవారుగా, నీ సన్నిధిలో స్తుతించేవారుగా, నీ సన్నిధిలో మహిమపరిచేవారుగా సంఘాన్ని అంటుపెట్టుకున్న తండ్రి ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి వారమును తండ్రి నీ సన్నిధిలో సంఘం కొరకు, కుటుంబం కొరకు ప్రభు, అనేకుల కొరకు నా తండ్రి అనేకమైన అంశాల ప్రభు నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా నీ ప్రార్థనలన్నీ కూడా ఆలకించడు దేవా, మీకు స్తోత్రాలు. నువ్వు ఆలకించే దేవుడు, నీ వాక్యము సెలవిస్తా ఉంది, తమకు మొర్ర పెట్టు వారందరికీ, తమకు నిజముగా మొర్ర పెట్టు వారందరికీ నేను సమీపంగా ఉంటానని సెలవిచ్చాను గొప్ప దేవుడు నేనా. మీరు సమీపంగా ఉన్నారు, మీరు మా మధ్యలో ఉన్నారని నా తండ్రి ప్రభా నీ బిడ్డలు మోకరించి ప్రార్థిస్తుండగా ప్రతి ప్రార్థన ఆలకించండి. నేను పరిశుద్ధపరచండి, పరిశుద్ధపరచండి తండ్రి. మంచి జీవితం, నీతి కలిగిన జీవితం, యథార్థ కలిగిన జీవితం, పరిశుద్ధమైన జీవితం ప్రభు మీరు చదివిస్తారు. నేను పరిశుద్ధుడను, మీరు పరిశుద్ధులై ఉండమన్నారు ప్రభా. అటువంటి పరిశుద్ధత కలిగిన జీవితాలు బిడ్డలందరికీ అనుగ్రహించండి తండ్రి ప్రభా.
ప్రభా మీకు వందనాలు. సంఘాన్ని నడిపిస్తున్న నీ దాసుని జ్ఞాపకం చేసుకున్న ప్రభా మీకు వందనాలు. సంఘ పెద్దలు జ్ఞాపకం చేసుకున్న ప్రభా మీకు స్తోత్రాలు. సంఘ విశ్వాసులు ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా శేఖర్ గారిని ప్రభు అందరినీ కూడా ప్రభా నీ సన్నిధిలో బహుబలముగా రాబోయే దినాల్లో వాడుకోమని ప్రభు అనేకుల కొరకు ప్రయాసపడి నీ సన్నిధిలో ప్రార్థించేవారుగా నీ కృపలో వర్ధిల్లింపు చేయమని సంఘ సద్దులు విశాలపరచమని ప్రభు అనేకమైన ఆత్మలు రక్షించేవారుగా నీ సన్నిధిలో నీ వాక్యం ద్వారా నడిపించిన దేవా మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ శక్తి ప్రభావం ప్రభు ఈ సంఘం ఉంచండి, కాపుదల ఉంచండి, మీ భద్రత ఇచ్చండి నాయన మీకు వందనాలు. అయ్యా ప్రారంభ ప్రార్థన మొదలు ప్రభు ముగింపు ప్రార్థన వరకు మీరు నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తాం ప్రభు. ఎటువంటి దుష్టుడు ముట్టకూడనట్లు నా తండ్రి నీ కాపుదల, మీ భద్రత, మీ క్షేమమునిచ్చి నడిపించమని నాయన నాయన ఈ మధ్యాహ్న కాల ఉదయ కాలస్థంలో ప్రభు నీ సన్నిధిలో ప్రభు హృదయపూర్వకంగా నీ సన్నిధిలో మోకరించి మిమ్మల్ని స్తుతిస్తుండగా, మిమ్మల్ని ఆరాధిస్తుండగా, మిమ్మల్ని ఘనపరుస్తుండగా, మహిమపరుస్తుండగా నా తండ్రి నాయన నాయన మీ ప్రేమ, మీ కాపుదల, మీ భద్రత మా మీద ఉంచండి దేవా మీకు స్తోత్రం. మీ కనికరాన్ని దయచేయండి తండ్రి మీకు స్తోత్రాలు అయ్యా. ఎందుకని నీవు ఒక్కడవే ప్రేమించావు నాయన, ఈ భూమి మీద ఎవరో ప్రేమించలేదు నేను. ప్రేమించిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు తండ్రి, ఆదరించే దేవుడు, నేను ఆదుకునే దేవుడు తండ్రి మీకు స్తోత్రాలు. మరొకసారి నా తండ్రి నీ సన్నిధిలో ప్రతి ఒక్కరిని కూడా మోకరించి నిన్ను స్తుతిస్తూ ఉండగా ప్రభా నాయనా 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 మీరే సహాయం దయచేయండి, మీరే మా బలము నాయనా, మీరే మా శక్తి నాయనా. నాయనా మీకు వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలం మరొకసారి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే ఆరోపించుకోము. అతి త్వరలో రానటువంటి మీ ప్రియకుమారుడు మా ప్రభు యేసుక్రీస్తుల వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.